హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మార్నింగ్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్కి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఈ వీడియో ఫస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నా మార్నింగ్ రొటీన్ని ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నా. నేను లేచేసరికి 4:30 అయిందండి. ఇంకా టైం తెలుసు కదా, ఒక 10 మినిట్స్ ఫాస్ట్ పెడతాను అనమాట. అలా అయితేనే ఇంకా పిల్లలు కానీ అలాగే నేను కూడా కొంచెం తొందరగా పనులు చేసుకుంటానని నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. ముందు రోజే నేను నైట్ కిచెన్ క్లీనింగ్ అదంతా కూడా చేసి పెట్టుకున్నాను. అలాగే బొద్దింకలు అవి రాకుండా ఎలా క్లీన్ చేసుకుంటాను, షింక్ అది అంతా కూడా ఒక వీడియోలో షేర్ చేశాను నిన్నటి వీడియోలో. ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. నేను నైటే బట్టలు ఏవైతే వాష్ చేయాలో అవన్నీ మెషిన్లో వేసి పెట్టేస్తానండి. మార్నింగ్ లేవగానే జస్ట్ దీన్ని ఆన్ చేస్తాను అంతే, లిక్విడ్ అవి వేసేసి. ఇవి తొందరగానే అయిపోతాయి కదా, పెద్ద టైం పట్టదు. నేను అన్ని పనులు అయిపోయి ఫ్రీ అయిన తర్వాత వీటిని ఆరబెట్టేస్తానన్నమాట. ఇంకా వాకిలి ఊడవడము, ఇంట్లో అంతా క్లీన్ చేసుకోవడం అంతా అయిపోయింది. నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఏవైతే వెజిటబుల్స్ కావాలో ఫ్రిడ్జ్లోంచి కూలింగ్ అది పోతుంది కదా, ఫస్ట్ వాటిని తీసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా ఇదిగోండి తెల్లవారిపోయింది, పిల్లలు కూడా లేచారు. ఇంకా ముగ్గు అది పెట్టలేదు. ఫస్ట్ ఒక కర్రీ అయితే స్టవ్ పైన పెట్టేస్తే అది అవుతూ ఉంటుంది కదా, ఆ తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకుందాం అనుకుంటున్నా. సో డైలీ హ్యాబిట్స్, ఎవరైనా హోమ్ మేకర్ కానీ పిల్లలకి లంచ్ బాక్సులు కట్టాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో మామూలుగా ఏముందిలే ఇవన్నీ చేసిన తర్వాత అందరూ వెళ్ళిన తర్వాత స్నానం చేసి మిగిలిన పనులు చేసుకుందాం అనుకుంటూ ఉంటారు. దానికంటే కూడా ఇంకా కొంచెం ముందు లేచి మనము ఇవన్నీ కూడా ముందే చేసుకుని వాళ్ళు వెళ్ళేసరికల్లా మనము ఫ్రెష్ అయి ఉంటే బాగుంటుంది, మనకు కూడా మైండ్ ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ విష్ణు సహస్రనామాలు ప్లే అవుతున్నాయి. ఇది సాటర్డే అండ్ సండే 2 రోజుల వ్లాగ్ అండి. సాటర్డే రోజేమో జస్ట్ మార్నింగ్ పిల్లలు వెళ్ళేంత వరకు షూట్ చేశాను. ఆ తర్వాత నేను బయటికి వెళ్ళిపోయాను అనమాట పని మీద. తర్వాత ఇంకా సండే రోజు బోనాల్ ఫెస్టివల్ ఉంటుంది కదా, అది కొంచెం క్లిప్పింగ్ తీశాను, చివరిన యాడ్ చేస్తాను. డైలీ ముగ్గులు చూపించండి చిన్న చిన్నవి అవి అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు చుక్కల ముగ్గులకు బదులు ఇలా వేశానండి. ఇలాంటి డిజైన్స్ అయితే ఎన్నైనా వేసేయచ్చు అనిపిస్తూ ఉంటుంది కదా, చాలా ఈజీ. ఒక చిన్న రౌండప్తో ముగ్గు స్టార్ట్ చేసి ఎండ్ ఇలా చేసేయచ్చు అనమాట. వాకిలి ఇంకాస్త పెద్దగా ఉంటే దీన్ని ఇంకా కొంచెం చివరన తామరలు అవన్నీ వేసి యాడ్ చేసుకోవచ్చు. ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు ఎంత చిన్నది వేసుకున్నా సరే చాలా అందంగా ఉంటుంది. అది బండరాయి అయినా సరే, గ్రానైట్ అయినా సరే, వాకిలి అయినా సరే, ఎలా ఉన్నా ముగ్గు వేసుకుంటేనే అందంగా ఉంటుంది. ఇక్కడ ముగ్గు వేయడం అది అంతా పూర్తయిపోయిందండి. ఇలా సింపుల్గా వేసుకున్నాను. ఏవైనా ఫెస్టివల్ టైమ్స్లో ఇలాంటి ముగ్గు వేసుకొని ఇందులో రంగులు నింపుకుంటే చాలా చాలా అందంగా ఉంటుంది. చూడండి చక్కటిగా మొక్కలు, ముగ్గు బాగుంది కదా.
ఇక్కడ పూజ మందిరంలో దీపారాధన కూడా చేసేసుకుంటున్నా. అంతా కూడా క్లీన్ చేసుకొని ముందు రోజు ఫ్లవర్స్ అవన్నీ తీసేసి ఇక్కడ అన్నీ సజాయించి దీపారాధన అయితే చేసుకుంటున్నా. వీళ్ళంతా వెళ్ళేసరికి నా పూజ పని అంతా అయిపోతుందండి. ఇంకా లంచ్ బాక్స్ అది వీళ్ళని పంపించడం అంతా 8 to 8:30 వరకు అందరూ వెళ్ళిపోతారనమాట. ఇంకా పూజ చూసారు కదా, ఇవాళ శనివారము స్వామికి తులసి దళాలు ఇచ్చేసి ఇక్కడ పూజ చేసుకున్నాను. పండు కింద నైవేద్యం ఇచ్చేసాను అనమాట. చాలా సింపుల్గా ఉంది కదా మా పూజ గది. ఇలా తక్కువ పటాలు, తక్కువ విగ్రహాలు పెట్టుకొని ఇలా పూజించుకుంటూ ఉంటాను డైలీ కూడా. ఇంకా దీని తర్వాత అప్పుడు నేను ఆలు వంకాయ కర్రీ పెట్టేసి వచ్చాను కదా స్టవ్ పైన, అది అయిపోయిందండి. ఒక 2 విజిల్స్లో కర్రీ రెడీ అయిపోయింది. కాకపోతే కొంచెం వాటర్ ఎక్కువ అనిపించింది. మళ్ళీ ఇందులో కొబ్బరి పొడి, ధనియా పౌడరు అవన్నీ వేసుకుంటే ఇంకా దగ్గరికి అయిపోతుంది అనమాట. కర్రీ అవ్వగానే వెంటనే టీ పెట్టేస్తాను. టీ పెట్టేస్తే ఇంకా ఆయనకి ఇచ్చేసి నేను తాగేసాను అనమాట. పక్కన పెట్టేసి అక్కడ కూర్చొని తాగేలాగా లేదు. ఇవాళ చుక్కకూర కారం చేద్దాం అనుకుంటున్నా. అందుకని ఇక్కడ ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం మీడియం సైజులో ఉన్న ఒక 4 ఆనియన్స్ అయితే కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసాను అనమాట, పొట్టు తీసేసి. మనకి ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అది వేసేసి దాన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవడమే. ఎప్పుడే కానీ ఆకుకూరలు కట్ చేసేటప్పుడు మనకు ఎక్కువ మెస్సీ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆకుకూరలకి మనకి కొసలకి అలా మట్టి అది ఉంటుంది. అలాగే ఇవన్నీ మళ్ళీ కట్ చేసి వాటన్నింటినీ ఎత్తిపెట్టి కొంచెం పని ఎక్కువ ఉంటుంది కదా. సో మనకి టైం సేవింగ్ లాగా ఉండాలి మార్నింగ్ అనేది. మనకి లంచ్ బాక్సులు పెట్టడము, బ్రేక్ఫాస్ట్లు, ఇంకా స్నాక్స్ బాక్సులు, చాలా చాలా పనులే ఉంటాయి. ఇటు కిచెన్లో పని చేయడమే కాకుండా ఎవరైనా ఒకటి ఏదైనా కావాలి అని అడుగుతూనే ఉంటారు. మనం అటు ఇటు పరిగెట్టుకుంటూ మళ్ళీ ఈ క్లీనింగ్స్ అంటే కొంచెం టైం పడుతుంది. అలా న్యూస్ పేపర్ కనుక వేసి చేస్తే కొంచెం మనకు తొందరగా పని అయిపోతుంది. సో ఇలాంటి టిప్స్ నేను పాటిస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ ఇదిగోండి చుక్కకూర కారం కోసం కడాయి పెట్టేసి ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు వేసి కొత్తిమీర, కరివేపాకు వేసాను. అది కొంచెం వేగిన తర్వాత పసుపు వేసేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ కారం పేస్ట్ అంతా ఇందులో వేసేసుకున్నా. ఇది కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఆయిల్ అయితే 3 స్పూన్స్ వేసాను, చూసారు కదా. అది వేసినా కూడా తక్కువే అనిపించింది నాకైతే. ఈ ఉల్లిపాయ ఏంటంటే అంతా అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట ఆయిల్ని. ఇంక ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు అలా కలిపేస్తూ ఉండాలి. మీరు ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే ఏ ప్యాన్లో చేసినా దాన్ని అడుగంటకుండా చూసుకుంటే సరిపోతుంది. నాకు ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. ఇందాక కొత్తిమీర, కరివేపాకు ఆయిల్లో వేసినప్పుడు మొత్తం చిల్లి పడిందనమాట పైనంతా. నాకు అది నచ్చలేదు, వెంటనే తుడిచేస్తున్నాను, ఇంకా కొంచెం టైం ఉంది కదా అని. అటువైపున ఉప్మా కూడా చేసేసాను బ్రేక్ఫాస్ట్ కింద గోధుమ రవ్వతో. గోధుమ రవ్వ ఉప్మాకి ఈ చుక్కకూర కారం కాంబినేషన్ బాగుందనిపించింది. ఇది ఏ దానికైనా బాగుంటుందండి, రైస్కి కానీ దోశ కానీ చపాతీ కానీ దేనికైనా బాగుంటుంది. ఉల్లిపాయ కారం అంతా కూడా మంచిగా వేగిపోయిన తర్వాత మనకు చుక్కకూర నీట్గా కడిగి కట్ చేసి వేసేసుకున్నాను ఇందులో. ఇది కంప్లీట్గా మగ్గిపోవాలన్నమాట ఇలాగా. ఇంకా రెడీ అయిపోయినట్టే. వంట అయిపోయింది. వీళ్ళకి బాక్సులు అవి పెట్టేసి ఉప్మా తినిపిస్తున్నాను అనమాట. ఈ ఉప్మా దగ్గరికి వచ్చే వరకు తినిపించాలి అని అడుగుతారు. ఇంకా అలా వాళ్ళనైతే పంపించేసానండి. ఇంకా ఈ ప్లాంట్ గురించి అడుగుతున్నారు. ఇది జేడ్ ప్లాంట్. ఇది నేను ఎక్కడ తీసుకున్నానంటే నర్సరీలోనే తీసుకున్నానండి. అమెజాన్లో చూశాను. అది 100 ఎబో ఉందన్నమాట ప్రైస్ అయితే. ఇంత ప్రైస్ అవసరమా అనిపించింది. మళ్ళీ వెయిట్ చేయాలి అది వచ్చేంతవరకు, ఇవన్నీ ఎందుకని నర్సరీకి వెళ్ళినప్పుడు తెచ్చానమాట. మీకు చూపించాను కదా ఇంతకుముందే. అయితే నర్సరీలో కూడా ఇప్పుడు నాకు ఈ ప్లాంట్ వచ్చేసి 25 రూపీస్కో 30 రూపీస్కో వచ్చింది. దీన్ని మంచి పాట్లో, కొంచెం పెద్ద పాట్లో గ్రో చేసి ఇచ్చిందైతే ప్రైస్ ఉందండి. మామూలుగా ఓన్లీ మనకి చిన్న పాట్లో అయితే అమెజాన్లో ప్రైస్ ఎక్కువే ఉంది. ఇది నేను 30 రూపీస్కి తెచ్చాను. పౌచ్ మొత్తం ఇలాగే పెట్టేశాను. మళ్ళీ దీన్ని పాట్లోకి చేంజ్ చేయలేదు, ఎందుకంటే ఈ పాట్లో నాకు వేరే వేరే ప్లాంట్స్ని మళ్ళీ మార్చి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా పెట్టాను. వీక్లీ వన్స్ దాన్ని బయట పెట్టేసి మళ్ళీ లోపల పెట్టేస్తా. మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి ఒకవేళ మీరు నర్సరీలో చూపిస్తే వాళ్ళు ఇచ్చేస్తారు ఈజీగా. ఇంకొచ్చేస్తే టీపాయ్ గురించి అడుగుతున్నారు, దీని ప్రైస్ ఎంత, ఎక్కడ తీసుకున్నారని. ఇది లోకల్లోనే తీసుకున్నానండి. ప్రైస్ అయితే మాకు సోఫాతో కలిపి తీసుకున్నప్పుడు నాకు తెలిసి ఆల్మోస్ట్ 5000 అలా పడి ఉంటుంది ఇది ఒక్కటే. కానీ ఇట్లాంటి గ్లాస్ ఇదంతా బేకార్ అనిపించింది నాకు. ఎందుకంటే ఏదైనా మనం వాటర్ తాగినప్పుడు ఏదైనా పడిపోయినా ఈ మిర్రర్లోంచి లోపలికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఆ క్లీనింగ్ కొంచెం ఇబ్బందిగా ఉంది. దాంట్లో వేసిన స్టోన్స్ అవన్నీ కూడా మేమే డెకర్ చేసుకున్నాము. వాళ్ళు జస్ట్ ప్లెయిన్గా అలా ఇచ్చేసారు. ఇక్కడైతే చిన్న టీపాయ్ డెకర్ అనమాట. మనకి సెంటర్ టేబుల్ అనేది అట్రాక్టివ్గా బాగుంటుంది కదా ఇంట్లోకి ఇలా ఎంటర్ అవ్వగానే హాల్లో, దానికోసం ఇలా అయితే ఇవాళ చేస్తున్నాను. ఇది నా దుపట్టా ఓల్డ్ది, ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ దండి. అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. దీనిపైన డ్రెస్ అనేది పోయిందనమాట, వేయట్లేని ఇప్పుడు. అయితే ఇది చందేరి సిల్క్ క్లాత్. దీన్ని ఇవాళ నేను మంచిగా ఇట్లా టీపాయ్ దగ్గర సెట్ చేసుకుంటున్నాను అనమాట. మనము మంచి మంచి బయట కొంటూ ఉంటాం కదా ఆన్లైన్లో, అలాగా అలా కాకుండా మన దగ్గర ఉన్న క్లాత్స్తోనే వేసుకోవచ్చు. అయితే ఈ ఉర్లీ బౌల్ని లింక్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇది లింక్ ఇచ్చేది కాదండి, నేను నా పెళ్ళప్పుడుదనమాట. చాలా వెయిట్ ఉంటుంది, కంప్లీట్లీ బ్రాస్ది.
ఇందులో ఎప్పుడూ వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెడుతూ ఉంటాను కదా, అలా గారబట్టినట్టుగా ఉంటుంది. మీకు ఒకవేళ అలా ఇష్టం లేదనుకుంటే ఇలా ఏదైనా గ్లాస్ బౌల్ ఉంటుంది కదా, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇది మనకు క్లీనింగ్కి ఈజీగానే ఉంటుందండి. ఇత్తడిది ఏమవుతుందంటే మనకి గారబట్టినట్టుగా అలా ఉంటుంది. అబ్బా ఎంత బాగుందో కలర్స్ అనిపించింది. కింద వైట్ అండ్ గ్రీన్, తర్వాత రెడ్, ఎల్లో, మంచి మంచి కలర్ కాంబినేషన్ కదా. ఈ కలర్స్ అన్నీ మనం ప్రకృతి నుండి నేర్చుకుంటాం. ప్రతి మొక్క దగ్గర ఎన్ని రంగులు కనపడతాయో కదా. అయితే ఈ చిటికెడంతా జవాదు పౌడర్ వేసుకుంటే మనకు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. టెంపుల్ వైబ్స్ ఉంటాయి ఇంట్లో. మనకి గుడికి వెళ్ళినప్పుడు ఒక మంచి స్మెల్ అది వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాసనని మన ఇల్లంతా వచ్చేస్తుంది. ఇది 50 రూపీస్ అలా ఉంటుందండి, పూజా స్టోర్లో దొరుకుతుంది. ఇలా ఉర్లి సెట్ చేసిన ప్రతిసారి చిటికెడంతా వేసుకుంటాను. అందులోనూ ఇప్పుడు మనకి వర్షాకాలం కదా, ఇల్లంతా ముక్కుపోయిన వాసన రాకుండా అలా ఫీలింగ్ ఉంటుంది కదా, కొంచెం ముక్కు ముక్కు వాసన వస్తుంటుంది. అలా కాకుండా మనం ఇలా జవాదు పౌడర్ని అక్కడక్కడ ఉంచితే మంచి స్మెల్ అనేది వస్తుంటుంది, మనకు కూడా పాజిటివ్గా అనిపిస్తుంది. మన ఇల్లు ఎప్పుడు కళకళలాడుతూ మంచి పాజిటివ్ వైబ్స్తో స్ప్రెడ్ అయి ఉంటే బాగుంటుంది కదా మనకు కూడా. ఇలా ఒక చిన్న డెకర్ అయితే మీతో షేర్ చేసుకున్నాను, అది కూడా ఇంట్లో ఉన్న దుపట్టాతో. కాంబినేషన్ భలేగా అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత ఇది సండే రోజు అండి, బోనాలు అని చెప్పాను కదా మా కాలనీలో. అయితే మాకు బోనం అంటే ప్రెజెంట్ మేము ఇలాంటి పూజలు చేయకూడదు, బేసిక్గా మాకు లేదు కూడా. కానీ ఈసారి కాలనీలో అమ్మవారి గుడి కట్టారనమాట, చిన్న గుడి. ఈ ప్రతి ఇంటి నుండి బోనం తీసుకురావాలని చెప్పారు. మరి మనం తీసుకెళ్ళకూడదు కాబట్టి అమ్మవారికి కొన్ని పూలు, పండ్లు, అలాగే పసుపు, కుంకుమ, అగరొత్తులు ఇలాంటివి అవి తీసుకెళ్తున్నా. అందుకని పూజ బుట్ట సజాయించుకుంటున్నా. నేను సింపుల్గా ఇలా రెడీ అయిపోయానండి. చాలా సింపుల్ శారీ కట్టుకున్నాను. ఆ సింపుల్ అండ్ ప్లెయిన్ శారీకి ఇలా వర్క్ బ్లౌజ్ని సెట్ చేసుకున్నాను అనమాట. ఇలా బ్యాంగిల్స్ కూడా మ్యాచింగ్ వేసేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా అందరూ ఇంటి దగ్గర బోనం పట్టుకొని నిలబడితే డప్పుల సౌండ్తో వచ్చి గుడి దగ్గరికి తీసుకెళ్తారు. వెయిట్ చేస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ రెడీగా ఉంటారు కదా మా గల్లీలో, అలా. ఇంకా నేనైతే ఇదిగోండి ఇలా రెడీ అయ్యాను అనమాట. జస్ట్ ఒక 2-3 పిక్స్ అయితే ఇక్కడ దిగాను, తర్వాత ఇంకా వెళ్ళిపోవడమే. ఇది కంప్లీట్లీ 3 or 4 o'clock అనమాట ఈవినింగ్. కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే తీశాను. ఇంకొకటి ఏంటంటే మీరంతా ఎక్కడి నుంచి నా వీడియోలు చూస్తున్నారు అనేది నాకు కామెంట్లో చెప్పండి. అంటే మీ ఊరి పేరు చెప్పండి, నాకు తెలుసుకోవాలి అని ఉంటుంది కదా. అలాగే మీ ఏరియాలో బోనాలు ఎలా జరిగాయో కూడా కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇదండి. ఇంకా ఇలా ఇదిగోండి అందరూ తక్కువ బోనాలు వస్తాయి అనుకున్నాము, కానీ ప్రతి ఇంటి నుంచి ఆల్మోస్ట్ తీసుకొచ్చారనమాట. కొంతమందికి ఉంటుంది, ఉండదు, చేయకూడదు అంటూ ఉంటారు కదా, అలా ఏం లేదండి, బోనం ఎవరైనా చేయొచ్చు.
ఇంకా ఇది ఇవాల్టి వీడియో. ఈ చిన్ని వ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నా మార్నింగ్ రొటీన్ అనేది పాజిటివ్ వైబ్స్తో ఇలా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి.